IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
Hi అండి, మీకు తెలిసిందే, లాస్ట్ ఒక 16 రోజుల ముందు విజయవాడకి చాలా దారుణమైన ఘోర ప్రమాదం జరిగింది.
హాయ్ అండి.
సో వరదలు అనేది ముంచుకొచ్చింది. ఈ సమయంలో మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు అండ్ మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళందరికీ అయితే చాలా సహాయం అనేది అందించారు. సో దాని మీద మీ స్పందన ఒకసారి.
ఎన్డీఏ అలయన్స్ అన్నది ఇప్పుడు ప్రెసెంట్ అయితే చాలా బాగా వర్క్ చేస్తుంది. నేను ఎప్పుడు చూడలేదు అంటే ఒక సీఎం అలాగా వరదల్లో దిగి కానీ అలా పార్టిసిపేట్ చేయడం. నెక్స్ట్ డిప్యూటీ సీఎం కూడా, ఈవెన్ మినిస్టర్స్ కూడా ఇప్పటికి ఇంకా ఆ వర్క్ మీద అలా వర్క్ చేయించడం అనేది చాలా గ్రేట్ గవర్నమెంట్ అనేది. ప్రెసెంట్ అయితే గవర్నమెంట్ అయితే బాగానే ఉంది, మరి ఫ్యూచర్ చూడాలి. అంటే యంగ్స్టర్స్ కి కొద్దిగా ప్రయారిటీ ఇచ్చి ఏమైనా జాబ్స్ ఇవి కల్పిస్తే సూపర్ గవర్నమెంట్. నెక్స్ట్ ఇంకో డెకేడ్ ఆలోచించగల ఈ గవర్నమెంట్. ప్రెసెంట్ అయితే ఇంకా ఆ వరదలు రావడం వల్ల కొద్దిగా అల్లకల్లోలం అయింది. ఆ వన్స్ అది అయిపోతే మరి ఇంకా ఏం చేస్తారనేది చూడాలి గవర్నమెంట్. ఆ హుదూద్ కానీ అలాగే ప్రతిదీ బస్ లో ఉండి ప్రతిదీ క్లీన్ చేయించి కానీ డెవలప్ చేయించడం కానీ, ఆఫ్టర్ హుదూద్ కి బిఫోర్ హుదూద్ కి వైజాగ్ అనేది చాలా డిఫరెన్స్ ఉంది. అదే నేను ఇంకా ఏపీని కూడా చాలా చేంజ్ చేస్తారు అనుకుంటున్నాను.
ఇప్పుడు చాలా మంది చెప్తున్నారు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు హుదూద్ టైంలో కూడా వైజాగ్ లో ఉండి మరీ కూడా భార్య పిల్లల్ని పక్కన పెట్టేసి సో ఆయన అయితే సో వర్క్ మీదే డెడికేషన్ గా ఉండిపోయారు హుదూద్లో. ఆ టైంలో కూడా ప్రజలందరికీ కూడా సహాయం చేశారు. అదే విధంగా విజయవాడలో కూడా ఆయన ఎక్కడికి కదలకుండా కార్యాలయంలో ఉండిపోయి కూడా ప్రజలందరికీ కూడా సహాయం చేశారు. సో ప్రమాదం ఎక్కడ జరిగినా సరే నేను ఉన్నాను అంటూ నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు అయితే నిల్చుని పోతున్నారు అని చెప్పేసి చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. అది దాని మీద మీ స్పందన ఒకసారి.
అదైతే రైటే, ఆ స్టేట్మెంట్ నేను కూడా అగ్రి చేస్తాను. ఎందుకంటే ఒక సీఎం అంతలాగా జనాల్లో ఉండి చేయడం అనేది చాలా గ్రేట్.
ఆయన మొన్న విజయవాడ వరదలు వచ్చినాయి కదండి, సో ప్రజలందరూ చాలా ఇబ్బంది పడ్డారు. సో ప్రభుత్వం చాలా బాగా స్పందించింది. ఒకసారి మీ మాటల్లో చెప్తారా?
ఇప్పుడు ఆ వరదలు రావడం వల్ల అందరికీ ఇబ్బందే, విశాఖపట్నంకి ఇబ్బందే, మొత్తం మన ఆంధ్ర మొత్తం ఇబ్బందే. ఏం చేయాలంటే ఇప్పుడు అందరూ ఆ వరదల్లో చూసి ప్రతి రాజకీయ నాయకుడు కూడా అక్కడ వైసీపీ టీడీపీ అని కాకుండా తలో ఇంత వేసి ఆ వరదల్లో ఏటేటైతే పోయో అవన్నీ తలో ఇంత వేసి వాళ్ళు ఓదారిస్తే బాగుంటది. అలాగే టీడీపీ ప్రభుత్వం కూడా చాలా బాగా చేస్తుంది. ఎందుకంటే ఆ వాటర్లో అలాగ అన్ని 24 అవర్స్ అతను ఒక సీఎం అలాగా ఆ వయసులో తిరగడమే పెద్ద గొప్ప. ఇంకా కుర్రోలే వెళ్ళట్లేదు భయపడి. అతను అంత వయసులో తిరుగుతుంటే 74 సంవత్సరాలు అతను తిరగడం ఇంకా ఇంకా అనకూడదు. మనం అయితే భయపడి ఆగిపోతున్నాము. చాలా మంది తెలిసిండి కూడా వెళ్ళట్లేదు. అలాంటి డేట్ చేసి వెళ్తాను నా ప్రజల్లా కావాలనుకుని అతను అలాంటి లీడర్ కావాలి. కానీ మనకు ఇలాంటి కుర్రోళ్ళ లీడర్లు మనకు ఎంతమంది వచ్చినా వేస్ట్. దాగున్న లీడర్లు రాజకీయ అంటే ఎలక్షన్స్ కంటే ముందు వస్తున్నారు. నేను ఎంత ఖర్చు చేస్తాను అంత ఖర్చు చేస్తాను అంటే ఇలాంటప్పుడు ఖర్చు చేయమనండి. 150 మంది 174 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, ఒక్కొక్క ఎమ్మెల్యే ఒక్కొక్క కోటి రూపాయలు ఇచ్చినా 174 కోట్లు అవుతుంది. ఒక హీరో 6 కోట్లు ఇచ్చాడు. తెలంగాణకు ఒక కోటి, మన ఆంధ్రాకు ఒక కోటి.
Hi bro.
Hi అన్న.
యా, మీరు ఏం చేస్తున్నారు?
నేను వైజాగ్ గీతంలో ఎంటెక్ చదువుతున్నాను అన్న.
Very good. ఇప్పుడు మొన్న గత 10 రోజుల కిందట సో విజయవాడలో వరదలు వచ్చి చాలా హల్చల్ అయిపోయినాయి. సో దానికి మన సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు చాలా స్పందించారు.
అవునవును.
సో ఒక్కసారి మీ మాటల ద్వారా చెప్తారు ఏ విధంగా?
యాక్చువల్లీ అన్న, నాది హైదరాబాద్. నాకు ఇక్కడ సో ఈ వరదలు మన విజయవాడను చాలా చాలా దారుణంగా ఎఫెక్ట్ చేసినాయి. ఆఫ్టర్ 30 ఇయర్స్ అనుకుంటే ఇంతగానం రావడము. అండ్ మన సీఎం గారు అండ్ మన deputy CM power star Pawan Kalyan గారు కూడా చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చిండ్రు వాళ్ళు. అండ్ మేము చూస్తున్నాం ఇక్కడ మా స్టూడెంట్స్ చాలా మంది కూడా రానికి ఇబ్బంది పడ్డారు అక్కడ నుంచి రానికి, అండ్ క్లాసెస్ మిస్ అయ్యారు. స్టిల్ వాళ్ళు వాళ్ళు చేయాల్సినంత చేసి మంచిగా రెస్పాండ్ అయ్యారు. అండ్ టీమ్స్ అన్ని బాగా వర్క్ చేసినాయి. సో అట్ లాస్ట్ అండ్ ప్రజలు కూడా చాలా ధైర్యం ఇచ్చిండ్రు. వీళ్ళు పోయి ఇంటింటికి వెళ్ళి అండ్ బురదలో నడుచుకుంటా కూడా చాలా మంచిగా స్పందించారు ప్రజలకి.
అండ్ మన పవన్ కళ్యాణ్ గారు అయితే డే 1 నుంచి కూడా ఆయన కృషి ఆపకుండా సరే చాలా వర్క్ చేయడం జరుగుతుంది.
చాలా బాగా చేస్తున్నారు
ఈ వరదల పైన కూడా ఆయన కూడా చాలా విధంగా స్పందించారు. ఏ విధంగా ఒక్కసారి మీ మాటల ద్వారా చెప్పండి.
అవును, చాలా బాగా స్పందించింది. ఆ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అన్నయ్య గారు ఎప్పటి నుంచో ఆయన ఉన్న ఫస్ట్ నుంచి కూడా ఆయన ప్రజలకు ఏదో ఒకటి చేయాలనే విధంగానే ఆయన ఉన్నారు. ఆ పవర్ లోకి వచ్చినా కూడా ఆయన అదే విధంగా చేస్తున్నారు కూడా. మనం ఇన్స్టాగ్రామ్ లో కానీ చూస్తూనే ఉన్నాం, ఆయన ఏం చేస్తున్నాడు, ఎట్లా చేస్తున్నాడు అనేది చూసినాం మనం అంతా కూడా. సో ఫ్యూచర్ లో కూడా ఏమన్నా ఇబ్బందులు వచ్చినా కూడా ఆయన ఇట్లానే మంచిగా చేస్తారు, ఇంకా బాగా చేస్తారని కోరుకుంటున్నాం.
హాయ్ అండి.
Hi sir.
మీకు తెలిసిందే కదా 16 రోజుల కిందట ఏం జరిగిందో. విజయవాడ మొత్తం కూడా నీటిమయం అయిపోయింది. సో ప్రజలందరూ చాలా ఇబ్బంది పడ్డారు.
అవును
మన సీఎం అండ్ డిప్యూటీ సీఎం గారు ఎంత ఎంత ఫాస్ట్ గా స్పందించారు. సో ప్రజలందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. దాని మీద మీ స్పందన ఏంటి?
సార్, విజయవాడలో అయితే వరదలు రావడం చాలా అది బాధాకరం విషయం. ఎందుకంటే చాలా మంది ఆల్మోస్ట్ ఒక ఫ్లోర్ హైట్ లో వాటర్ అంతా వచ్చిందని తెలుసు. మేము మా ఫ్రెండ్స్ కొలీగ్స్ ఉన్నారు, సిస్టర్స్ వాళ్ళంతా ఉన్నారు. యాక్చువల్ ఏంటంటే దాని మీద చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు కానీ చాలా స్పందించారు సార్. చాలా అంటే నేను న్యూస్ అది చూస్తుంటాను కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మిడ్ నైట్ 1:30 12:30 కూడా వెళ్ళి, అంటే ఆ వాటర్ లోని వెళ్ళి ఫ్లోట్ లో వెళ్ళి అదంతా చూడటం, అంటే సెర్చ్ చేసి ఎవరికి ఏ ఆపద లేకుండా ప్రాణ నష్టం జరగకుండా చాలా విధంగా చాలా చాలా హెల్ప్ గా మనకి చేశారు. లాస్ట్ 10 ఇయర్స్ బ్యాక్ ఇక్కడ ఉద్యోగికి వచ్చేటప్పుడు మనకి వైజాగ్ ఎంత హెల్ప్ఫుల్ గా చేశారో దానికంటే వేరేట్లు ఎక్కువగా అక్కడ చేశారు సార్. That deputy CM విషయంకి వస్తే ఆయన పర్సనల్ గా ఆయన ఏంటంటే ఆయన పర్సనల్ అమౌంట్ కొన్ని డొనేషన్ చేయడం చాలా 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 బెటర్ గా చేశారు సార్. సో చాలా బాగుంది. వాళ్ళ సర్వీస్ అయితే ఎక్సలెంట్ అండి. నేనైతే మాత్రం హ్యాట్స్ ఆఫ్ చంద్రబాబు నాయుడు గారికి అండ్ పవన్ కళ్యాణ్ గారికి.
హాయ్ అండి.
గత 16 రోజుల కిందట ఏం జరిగిందో విజయవాడలో మనందరికీ తెలుసు. సో వర్షాల వల్ల వరదలు పొంగి ప్రజలందరూ కూడా చాలా నష్టపోయారు. సో మన ప్రభుత్వం, మన నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు అండ్ మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చాలా ఫాస్ట్ గా వాళ్ళని స్పందించి వాళ్ళందరూ కూడా కాపాడటం జరిగింది. సో దాని మీద మీ స్పందన ఏంటి?
చంద్రబాబు నాయుడు గారు 24 గంటలు కష్టపడి నీటిలోను వాళ్ళ బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో దిగి వాళ్ళందరినీ ఓదార్చి, నేను మీకు ఉన్నాను, మీకు అండగా ఉన్నాను, మీరు ఎవరూ భయపడద్దు, అందరూ ధైర్యంగా ఉండండి అని ఆయన అక్కడ వారం రోజులు కలెక్టర్ ఆఫీస్లోనే ఉంటూ ఆయన్ని ఓదార్చి అన్ని బాధ్యతలు తీసుకొని బాగా చేశారు. అలాగే 2014 వైజాగ్ హుదూద్ తుఫాను వచ్చినప్పుడు కూడా ఇక్కడ కలెక్టర్ ఆఫీస్లో ఉండి అందరినీ కూడా దగ్గరికి వెళ్ళి వారం రోజుల్లో 5 రోజుల్లో కరెంట్ రప్పించారు. అలాగే విజయవాడ కూడా అంత బాగా చేశారు. జనాలందరూ అదే చెప్పుకుంటున్నారు.
Hi bro.
Hi.
Yeah, మొన్న విజయవాడకి మన వరదలు అయితే చాలా బీభత్సం సృష్టించాయి. సో మన కూటమి ప్రభుత్వం అయితే చాలా అంటే చాలా సపోర్ట్ గా చేశారు. అండ్ మన నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు అయితే సో ఆయన వయసుకి తగ్గట్టుగా కాకుండా ఇంకా అంతకన్నా మించి మరీ సహాయం చేశారు. ఒకసారి మీ మాటల ద్వారా చెప్తారా?
అంటే ఇప్పుడు వరదలు వచ్చాయి కదా, అతను వెళ్ళి అక్కడ సిచ్యువేషన్ ఎలాగుందో అంతా చూశాడు. టైంకి ఫుడ్ ఇవ్వడం జరిగింది. అంటే ఇచ్చారు అతను. అంటే ఏటేటో ఇప్పుడు నీళ్ళతో వరదలు ఇవన్నీ అయిపోయి కరెంట్ పోయింది చాలా. అతను బోట్లు పంపించి చాలా హెల్ప్ చేశారు. కొంచెం హెల్పింగ్ అయ్యింది.
ఏమనిపించింది మీకు?
అంటే గవర్నమెంట్ మంచి పని చేసింది. అంటే ఎందుకంటే హెల్ప్ బాగా అయ్యింది వాళ్ళకి.
హ్యాపీ అనిపించిందా?
హ్యాపీ అనిపించింది.